V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలో రౌడీ షీటర్లకు హడలు పుట్టిస్తున్నారు 3 టౌన్ CI Sambasiva Rao. ఆయన తీసుకునే వినూత్న నిర్ణయాలతో తెనాలిలో రౌడీయిజాన్ని నామరూపాలు లేకుండా చేయాలని చూస్తున్నారు. ఎవరికైతే 3 కేసుల కన్నా ఎక్కువ ఉండి రౌడీ షీటర్స్గా ఉన్నారో వారిపై తనదైన స్టైల్లో కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఏకంగా వాళ్ళ ఇళ్లకు వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు చుట్టుపక్కల వారిని అడిగి రౌడీ షీటర్ క్యారెక్టర్ను అంచనా వేస్తున్నారు. ఈ సందర్భంగా CI Sambasiva Rao మాట్లాడుతూ రౌడీ షీటర్లకు ప్రతి ఆదివారం కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నామని, అయితే కొందరు ఆ కౌన్సిలింగ్ రావటం లేదని, అలాంటి వారి ఇళ్లకు వెళ్ళి పరిస్థితిని అంచనా వేయటం జరుగుతుందని చెప్పారు. అంతేకాకుండా రౌడీ షీటర్ పేరు ప్రజల్లో భయంగా ఎక్కువగా వినపడితే వాళ్ళ గృహాలకు వెళ్లి చుట్టుపక్కల వారిని అడిగి పరిస్థితి అంచనా వేస్తామని వివరించారు. డిసెంబర్ చివరి నాటికి ప్రస్తుతం రౌడీ షీటర్లుగా ఉన్నవారు 10 సంవత్సరాలు పూర్తయితే వారి క్యారెక్టర్ బాగుంటే రౌడీ షీట్ ఎత్తివేయటం జరుగుతుందని చెప్పారు.
పద్ధతిగా ఉంచుకుంటారా లేదా మళ్ళీ మళ్ళీ ఆ ఫ్రెండ్కి సాయం చేయడానికి వెళ్ళి మర్డర్ చేశానండి, నేను దూరంగా ఉన్నానండి, నేను పొడవలేదండి, పొడిచినా దూరంగా ఉన్నా కుట్రదారుడు అయితే ఆ కేసులో సేమ్ పొడిచినోడు ఎంత నేరం వాడు కూడా అంతే జైలుకి వెళ్ళాల్సిందే. ఇప్పుడు చక్కగా చిన్న అమ్మాయి, ఇది చిన్న వయసు పిల్లడా బయటికి పంపటాలు, నైట్లు తిరగటాలు, చెడు సామాసికాలతో తిరగటాలు, ఇతనితో ఆ టైంలో ఉన్నటువంటి రౌడీ షీటర్లతో మళ్ళీ తిరగటాలు, ఇలాంటి చేస్తే మాత్రం
ఇదివరకులాగా బయట తిరగట్లేదు సార్, ఇంట్లోనే ఉంటున్నాడు. ఒంట్లో బాగోట్లా.
ఏమి
పరాలసిస్ టైప్లో మూతి వంకర,
మూతి వంకర కూడా, చేతులు వంకర,
చేతులు వంకర.
దేనికి?
హాస్పిటల్ కూడా
హాస్పిటల్ కూడా తిరుగుతున్నాను సార్.
యా నమస్తే అయ్యా.
మీ అబ్బాయా?
మా అమ్మ సార్.
నమస్తే అయ్యా.
నువ్వు తిరుగుంటావు కదా జైల్లో ఉన్నప్పుడు, కోర్టుల చుట్టూ తిరుగుంటావు కదా, జైలు చుట్టూ తిరిగావా?
కదా జైల్లో ఉన్నప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుంటావు కదా నువ్వు.
పోలీస్ స్టేషన్ చుట్టూ, జైలు చుట్టూ తిరిగావా? అయిందా లేదా?
సార్ పోషించింది.
సరి చేసుకుంటారా లేదా?
బాగానే ఉంటుందండి అయ్యా.
ఇప్పుడు ఒక ఆమె దగ్గరికి వెళ్తే అసలు వీడు దారి తప్పిపోయాడని చెబుతూ ఉంది. ఆమె నిజం చెప్తుంది. ఒక ఆవిడ రైల్వే ఎంప్లాయ్, బాగున్నాడంటే నిజంగా బాగున్నాడు,
తినేటి కాడ వాళ్ళమ్మ.
నిజంగా బాగున్నాడంటే అమ్మాయి నిజంగా బాగున్నాడంటే బాగున్నాడు, లేదు ఎవరినో మర్డర్ చేస్తే వాళ్ళు కక్ష కట్టి మళ్ళీ ఇతను చేస్తారుగా.
బాగానే ఉన్నాడు సార్.
అసలు అలాంటి ప్రమాదం ఏమైనా ఉందా?
లేదు లేదు.
అంటే వాళ్ళు ఖాళీగా కూర్చొని ఉంటారు, నాలుగు మనుషులు చంపితే అలాంటి ప్రమాదం ఏదైనా ఉన్నా అది కూడా చెప్పాలా? లేదా నువ్వు మళ్ళీ వాళ్ళ అన్నదమ్ముళ్ళు మళ్ళీ నీ మీద కక్ష కట్టారని నువ్వు పోయి మళ్ళీ వాళ్ళ ఏదైనా చేయటాలు ఇలాంటి.
అదే 50,000 ఇయ్యాలయ్యా నాకు. అందుకే వచ్చి చెప్పింది చూడు ఆవిడ. 50,000 డబ్బులు ఎప్పుడు ఆగు.
మళ్ళీ ఆ డబ్బుల పంచాయతీ గురించి రావాలి, అది పోలీస్ స్టేషన్కి వస్తే నేను మాట్లాడతా. కానీ నీకు డబ్బులు ఇవ్వాల్సిన పంచాయతీ పోలీస్ స్టేషన్లో రా, చట్టబద్ధంగా చేయదగింది అయితే చేస్తాం. మారే పద్ధతిగా ఉంటే మాతో పని ఉండదమ్మా. లేదు నువ్వు రోడ్ల వెంబడి తిరుగుతాం, జులుం చేద్దాం, లేదా గూండాగిరి చేద్దాం, వెనక జనాలు వేసుకుందాం, అడావుడి చేద్దాం టౌన్ అంటే కూడా కుదరదు. ఓకే, ఒక్కోసారి శాశ్వతంగా దూరం అయిపోతారు.
ఇతగాడిని నేను వెళ్ళమనుంటున్నా. నేను వెళ్తున్నా కదయ్యా డ్యూటీకి, వెళ్తుంటే ఆ మధ్యలో ఏం జరుగుతున్నాయో నాకు తెలీదు.
చక్కగా ఏదన్నా పని ఉందా? ఏదన్నా పనిలో పెట్టేయమంటావా?
పెట్టేయండి సార్.
మీరు
ఏదైనా.
ఏం పని చేస్తావు?
పెట్టించినా బాధ లేదు సార్, మీ కంట్రోల్లో పెట్టుకొని
మీ ఇష్టం సార్. ఏ పని, పెయింట్ పని వచ్చు సార్ నాకు.
ఏం పని చేయగలవు? ఏం చేస్తావా?
ఏం చేస్తారంటే చెప్పు.
పెయింట్.
సరే చేస్తామ్మా.
ఏ పని మెకానిక్ అయినా నేర్చుకుంటా సార్.
ఇట్లా వస్తుంటే నాకు ఇబ్బంది.
పెయింట్ అయినా ఇంకేమొచ్చా?
రైల్వే క్వార్టర్స్ నైట్.
రాదు సార్, ఐటీఐ చేశాను ఫిట్టర్ సార్.
సరే, పెయింటింగ్ పనిలో పెడితే చేస్తావా?
పెయింటింగ్ అయినా కానీ ఏదైనా ఫిట్టర్లు అందిమన్నా కానీ.
ఎవరు తీసుకోవట్లేదా రౌడీ అని?
ఈ షోరూమ్ వాళ్ళు అడిగారు సార్, ఓ చెప్తా అన్నారు.
నేను మాట్లాడి వీళ్ళేనా ఎంఆర్ఎఫ్?
అవును సార్.
జాగ్రత్తగా ఉంటానంటే మాట్లాడి జాగ్రత్తగా ఉంటాను. జాగ్రత్తగా ఉంటాను. అందరికీ నమస్కారం. ఎవరైతే రౌడీ షీట్స్ కలిగి ఉన్నారో, సస్పెక్ట్ షీట్స్ కలిగి ఉన్నారో, అదేవిధంగా బ్యాడ్ క్యారెక్టర్స్ డీసీ షీట్లు, కేడీ షీట్లు ఉంటాయి పోలీస్ స్టేషన్లో. వీళ్ళని కౌన్సిలింగ్ నిమిత్తం పోలీస్ స్టేషన్ పిలిపించడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళ మీద కంటిన్యూస్గా నిఘా ఉంటుంది. వీళ్ళ మూమెంట్ మీద ఎక్కడ ఉంటున్నారు, ఏ ఏరియాలో నివసిస్తున్నారు, ఆ చుట్టుపక్కల ప్రజల యొక్క ఒపీనియన్ కూడా మేము తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ గారు, విఆర్ఓ గారు, నైబర్స్ను కూడా వాళ్ళ మూమెంట్ గురించి తెలుసుకోవడం జరుగుతుంది. మేము చాలా సందర్భాల్లో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ మూమెంట్ ఎలా ఉందనేది ప్రజలను అడిగినప్పుడు చాలామంది గురించి బాగానే చెప్తున్నారు. అంటే రీసెంట్గా అల్లర్లో పాల్గొన్నారా లేదా అని చూస్తూ ఉన్నారు. అది కాక ఇప్పుడు డిసెంబర్ నెల వస్తుంది కాబట్టి 10 సంవత్సరాల లోపు ఎవరన్నా కేసులు ఇన్వాల్వ్ కాకుండా, అంటే వాళ్ళ మీద షీట్ ఓపెన్ అయిన తర్వాత ఒక 10 సంవత్సరాల పాటు ఎలాంటి కేసులు ఇన్వాల్వ్ కాకుండా ఉంటే అది ఒకటి. నెక్స్ట్ 60 ఏళ్ల వయసు దాటి ఉండి సత్ప్రవర్తన కలిగి ఉంటే ఈ సందర్భాల్లో రౌడీ షీట్లు క్లోజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంటికి వెళ్ళి పూర్వపరాలు తెలుసుకుంటాను. కొంతమంది పోలీస్ స్టేషన్కి ఏం వెళ్దాంలే అని అనుకుంటా ఉన్నారు చూసారా, వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఎందుకు రాలేకపోతున్నారు అనేది తెలుసుకుంటాం. తర్వాత వాళ్ళ కుటుంబ నేపథ్యం, కొన్ని సందర్భాల్లో ఏడక రాలేకపోవచ్చు, వాళ్ళు ఒక మర్డర్ చేసి ఉంటారు. కౌంటర్ పార్టీ వాళ్ళ మూమెంట్ వీళ్ళ మీద ఎలా ఉందనేది తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మాకు ఉంటుంది. కాబట్టి వాళ్ళ హౌసెస్ కూడా వెళ్ళి రెసిప్రోకల్గా దీనికి రిపర్కేషన్ ఏదైనా ఉంటుందా అన్న ఉద్దేశంతో కూడా ఆ హౌసెస్కి వెళ్ళి విజిట్ చేయడం అనేది జరుగుతుంది. అందరికీ చెప్తా ఉన్నా, you are a rowdy sheeter, you must present in the police station on Sunday. తప్పనిసరిగా సండే రావాలి, వచ్చి నీ సమస్య కూడా చెప్పుకోవచ్చు. నీకేదన్నా ప్రతివాది నుంచి నీకేదన్నా ఇబ్బంది ఉన్నప్పుడు అది కూడా చెప్పుకోవచ్చు. తర్వాత నీ యొక్క కదలికలు తప్పనిసరిగా మేము గమనిస్తూ ఉంటాం కాబట్టి ఆ వారంలో నువ్వేం చేసావు అనేది మేము హెచ్చరించడం అనేది జరుగుతూ ఉంది. ఎవరైతే రాలేకపోతున్నారో తప్పనిసరిగా మీ ఇంటికి మేము వస్తాం. సో మా వెహికల్స్ అన్నీ వస్తాయి, మా స్టాఫ్ అందరూ వస్తారు. ఇది మీకు బాగోదు కాబట్టి మేము పిలిచినప్పుడు తప్పనిసరిగా అటెండ్ అవ్వండి. ఇప్పుడు కొన్ని హౌసెస్కి వెళ్ళాం, వాళ్ళు they are feeling shame, మా ఇంటికి వచ్చారు పోలీసులు అని. అలాంటి పరిస్థితి ఎందుకు? మీరు ఇక్కడికి రండి, మీకున్న సమస్యలు కూడా చెప్పండి. మేమేమైతే హెచ్చరికలు ఇస్తున్నామో అవి మీరు వినండి. టౌన్ ప్రశాంతకరమైనటువంటి వాతావరణంలో ఉండటానికి మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయండి. అదేవిధంగా మీకు లీగల్ నాలెడ్జ్ బాగా ఉంటుంది, క్రిమినల్ నాలెడ్జ్ కూడా బాగా ఉంటుంది కాబట్టి మీ చుట్టుపక్కల ఏరియాలో ఏదైనా అసహాయ కార్యకలాపాలు జరుగుతూ ఉన్నా, ఏదైనా పగలు ప్రతీకారాలు రగిలేటువంటి అవకాశాలు ఉన్నా అవి కూడా సమాచారం మాకు ఇస్తారని, ప్రతి సండే మీరు వస్తారు కాబట్టి వచ్చినప్పుడు ఆ సమాచారాన్ని మాకు ఇచ్చి మాకు కోఆపరేట్ చేయాలని కోరుతున్నాం. తప్పనిసరిగా చెప్తున్నాం, ఎవరైతే సత్ప్రవర్తన కలిగి ఉన్నారో వాళ్ళకి డిసెంబర్ మంత్ లోపు గౌరవ డిఎస్పీ గారి ద్వారా గౌరవ ఎస్పీ గారికి తెలియజేసి ఆ షీట్లు క్లోజ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. రౌడీ ఎలిమెంట్గా ఉండాలి, జులుం చేయాలంటే ఈ పట్టణంలో అయ్యేది సాధ్యం కాదు. మేమందరం కూడా మేము ముగ్గురు సీఎల్ఎం, అదేవిధంగా రూరల్ సీఏ గారు ఈ విషయం మీద మా పై అధికారులు గౌరవ ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఏదైతే చెప్పారో తూచా తప్పకుండా పాటిస్తాం. రౌడీ యాక్టివిటీ అనేది టౌన్లో జరగకుండా చూస్తామని తెలియజేస్తాం. Thank you. చాలామందికి దాదాపు 3 కేసులు, 4 కేసులు, 5 కేసులు, 7-8 కేసులు కూడా ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఉన్నారు. అవన్నింటిని కూడా మేము లిస్ట్ అవుట్ చేసుకొని ప్రస్తుతానికి 3 కేసుల కంటే ఎక్కువ ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో, అదేవిధంగా రెగ్యులర్గా ఎవరి పేర్లు అయితే బాగా ఎక్కువగా వినిపిస్తున్న ప్రామినెంట్గా అలాంటి వాళ్ళ హౌసెస్ ఫస్ట్ విజిట్ చేస్తున్నాం. తర్వాత ఆదివారం పూట ఎవరినైతే పిలిచామో రాలేకుండా ఉన్నారో, రాలేని పరిస్థితి అంటే ఎందుకు రాలేకపోతున్నారు అనేది తెలుసుకోవడానికి వాళ్ళ హౌసెస్ విజిట్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, రావాల్సిన అవసరం మీకుంది, కౌన్సిలింగ్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీకుంది. ఎందుకంటే పట్టణంలో ఉన్నటువంటి పరిస్థితులు మాకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి మీ మూవ్మెంట్ బాగా ఉందా లేదా తెలుసుకోవాల్సిన అవసరం మాకు ఉంటుంది కాబట్టి మీరు తప్పనిసరిగా ఆదివారం పూట అటెండ్ అవ్వాలని కోరుకుంటాం.